దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో పలికిన ఏడో మాటను గురించి మనం తెలుసుకుందాం. ఏడో మాట ద్వారా మనం ఏమి నేర్చుకోవాలి, ఎలాగ మనము దేవుని యందు నడవాలి అనే విషయాన్ని గురించి లేఖన ప్రకారము మనం తెలుసుకుందాం. ఏడవ మాట, సిలువలో పలికిన ఏడవ మాట, లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనము. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, తండ్రిని ఏడుకుంటున్నాడు. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటకు తండ్రికి తన ఆత్మను అప్పగించున్నాడు. మనము కూడా యేసుక్రీస్తు తండ్రికి ఎలాగా ఆత్మను అప్పగించాడో మనము కూడా మన తండ్రి అయిన యేసుక్రీస్తుకు మనము అలాగూ మనము ఆత్మను పరిశుద్ధంగా ఉంచి ఆయన కొరకు ఉపయోగించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దీని ద్వారా మనకు తండ్రి కుమారులు ఏకమైపోయి ఉన్నారు. తండ్రి కుమారుని వేరు చేసి ఇక్కడికి పంపాడు, ప్రవచనాన్ని నెరవేర్చి ఆత్మను అప్పగించాడు. తద్వారా మరలా తండ్రి కుమారులు ఏకమైపోయి ఉన్నారు. అది ఎక్కడుందో చూద్దాం. యోహాను సువార్త 10వ అధ్యాయము 30వ వచనము. నేనును తండ్రియును ఏకమై ఉన్నామని వారితో చెప్పెను. దేవునికి మహిమ కలుగునగాక. తండ్రి కుమారులు ఏకమైపోయి ఉన్నారు. శిలువ బలిదానం ద్వారా, తన రక్త ప్రోక్షణ ద్వారా సిలువలో తన ఆత్మను ఎప్పుడైతే అప్పగించాడో మరలా తండ్రి కుమార కలిసిపోయారు, ఒకరైపోయారు. వారి ఆత్మను అప్పగించిన మరుక్షణమే దేవునిలో కుమారుడు కూడా కలిసిపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మను అప్పగించిన ఎమ్మటే ఇద్దరు కూడా కలిసిపోయి ఉన్నారు. రెండోది, మరణ భయము తొలగించాడు. మరణ భయం నుండి తొలగించాడు. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 55వ వచనము. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముల్లెక్కడా? ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువలో తన ఆత్మ అప్పగించిన మరుక్షణమే మరణాన్ని జయించాడు. మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మరణాన్ని జయించాడు. ఓ మరణమా, నీ ముల్లెక్కడా? ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? మరణం నన్ను ఆపగలిగిందా అని ప్రభు అయిన యేసు క్రీస్తు మనకి తెలియపరుస్తున్నాడు. పునరుద్ధానుడయ్యాడు కనుక మరణాన్ని జయించాడు, ముళ్ళును కూడా జయించాడు. ముళ్ళు లేదు ఇప్పుడు, మరణము లేదు. విజయుడయ్యి తండ్రి కుమారులిద్దరూ ఏకమైపోయి ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరణ భయం నుండి తొలగించాడు. మనము కూడా ప్రభు అయిన యేసుక్రీస్తులో రక్షణ పొంది బాప్తిసం తీసుకున్న మనమందరము కూడా మరణ భయాన్ని నుండి తొలగించాడు. ఒకేసారి చనిపోవడం వల్ల మనం కూడా తానులో మనము బాప్తిసం తీసుకొని మన పాపాలు ఒప్పుకొని బాప్తిసం తీసుకున్నట్లయితే మనం కూడా మరణ భయం నుంచి మనల్ని కూడా తన బిడ్డలుగా చేసుకున్న మనము కూడా మరణ భయం నుంచి తొలగించాడు. ఇక మూడోదిగా చూస్తే, ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే తిరిగి వెళ్ళిపోయాం. వెళ్ళాడు కూడా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 16వ అధ్యాయము 28వ వచనంలో, నేను తండ్రి యొద్ద నుండి బయలువేలి లోకమునకు వచ్చి ఉన్నాను, మరియు లోకము విడిచి తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని వారితో చెప్పెను. చూడండి, తండ్రి దగ్గర నుంచి ఎలాగూ తండ్రి ఈ లోకానికి పంపాడో ఆ కార్యాన్ని, ఆయన ప్రణాళికను నెరవేర్చి మరలా ఎలాగూ తండ్రి దగ్గర నుంచి వచ్చాడో అలాగనే మరలా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. అలాగే మనము మట్టిలో వాళ్ళము కనుక మన శరీరము మట్టికి మట్టి, ఆత్మ పరలోకానికి చేరుటకు ఒక ప్రణాళిక పూనుకున్నది. మనం ఎక్కడ వారం కాదు, యాత్రికులమే. ఆయన యాత్ర పరంగా ఈ లోకానికి వచ్చాడు.
ఆయన ప్రవచనాల్ని కార్యాల్ని నెరవేర్చుకొని మరలా తండ్రి దగ్గరికి వెళ్ళిపోయాడు. అలాగే మనము కూడా ఈ లోకయాత్ర సాగించి దేవుని చెంతకి మనం కూడా వెళ్ళేవారిలాగా ఉండాలి. ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే వెళ్ళాడు. మనం కూడా ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే మనం కూడా వెళ్ళాలి. అలాగనే ప్రవచనాలు నెరవేర్చాడు. ప్రవచనము ధర్మశాస్త్రాన్ని నెరవేర్చుటకు ఒక ప్రవచనము, ధర్మశాస్త్రాన్ని అనుకరించకుండా విశ్వాసము ద్వారా ముందుకు వెళ్ళమని చెప్పుటకు ఒక ప్రవచనము. చూడండి, ఆయన ఆత్మను అప్పగించుట చేతే ఈ ప్రవచనం కూడా నెరవేర్చింది. ఎప్పుడైతే ఆత్మను అప్పగించాడో ప్రవచనము కూడా నెరవేరింది, సంపూర్ణంగా నెరవేరింది. ఏమి ప్రవచనం అంటే, మన పాపాలన్నింటినీ కడిగివేశాడు. మన పాపాలు తాను మీనేసుకొని తాను మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి మరలా విజయుడయ్యి వెళ్ళిపోయాడు. మనము కూడా, మన ఆలోచన కూడా, మనం ఈ లోకంలో ఉన్నంత వరకు మన ఆత్మను ఆయన చెంతే ఉంచి విశ్వాసముతో మనల్ని వెంబడించిన మనమందరము కూడా ఆయన వెంబడిస్తూ మన ఆత్మను ఆయనకు అప్పగించి పరలోక రాజ్యానికి తండ్రి చెంతకే మనం చేరుకోవాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రేమన్న తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయన. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, నా తండ్రి, ఏడో మాటలోని సత్యాన్ని సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడి ఉన్నావు నా తండ్రి. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించి ఉన్నాను అన్నాడు నా తండ్రి. ఇదిగో నాయనా, నాయనా సంపూర్ణంగా నా తండ్రి, తండ్రి కుమారులు ఏకమైపోయారు నాయన. మరణము ద్వారా మళ్ళా తిరిగి లేచుట ద్వారా ఆత్మ సంపూర్ణముగా ఆత్మను అప్పగించి ఉన్నాడు. తండ్రి కుమారులు ఏకమై ఉన్నారు నాయన. అలాగే మరణ భయము నుండి మమ్మల్ని తొలగించి ఉన్నావు నా తండ్రి. ఇదిగో నాయన, మాకు మరణము లేదు, పరలోక రాజ్యం ఉన్నది మాకని తెలియపరిచి ఉన్నావు తండ్రి. అలాగే నా తండ్రి, ఎక్కడి నుంచి వచ్చామో అక్కడ గుర్తెరిగి బ్రతికేలాగా నాయన నీ వాక్యము మమ్మల్ని హెచ్చరిస్తుంది తండ్రి. అలాగనే నీ ప్రవచనాన్ని నెరవేర్చావు నా తండ్రి. నెరవేర్చగల దేవుడు నా తండ్రి, సంపూర్ణము గల దేవుడు నా తండ్రి. కనుక నా తండ్రి, మేమందరం కూడా నా యందు నీ యందు విశ్వాసం ఉంచి నీ రక్షణ మార్గంలో బాప్తిసం తీసుకొని భయభక్తులు కలిగి విశ్వాసముతో నిన్ను వెంబడించి పరలోకంలో చేర్చుటకు నీ కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి, దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణబాబు.